Hello guys, welcome back to our channel. ఈరోజు మనం కొబ్బరి పచ్చడిని చేసుకోబోతున్నాం. దీంట్లో మంచి ఫ్లేవర్ రావడానికి నేను కొన్ని యూజ్ చేస్తున్నాను, అది నేను మళ్ళీ చెప్తాను. ఒక Kobbarikaya అయితే తీసేసుకుని అది చక్కగా పగలగొట్టేసి హాఫ్ చిప్ప మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను. ఈ హాఫ్ చిప్ప యూజ్ చేస్తున్నాను కాబట్టి దీనికి సరిపడా ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. మీకు కారానికి తగ్గట్టు తీసుకోవాలి. నేనైతే ఇన్ని తీసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ప్యాన్ పెట్టేసి నేను ఒక two to three tablespoon of oil వేసేసి ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నానో చక్కగా మీకు ఆయిల్ అనేది వేసి చూపిస్తున్నాను. ఈ ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో ఈ కొబ్బరి ముక్కలు అండ్ పచ్చిమిరపకాయ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. మీ ఇష్టం, ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయించిన తర్వాత కొబ్బరి వేసేసిన ప్రాబ్లం లేదు, రెండు ఒకేసారి వేసినా ప్రాబ్లం లేదు. అది చక్కగా సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి చక్కగా వేగిపోతాయి. దీంట్లో అనుమానమే అవసరం లేదు. సో చూసారా, నేను కొబ్బరి ముక్కలు వేసేసాను. దాని తర్వాత పచ్చిమిరపకాయలు అనేది వేస్తాము. వేసిన తర్వాత ఇవి చక్కగా సిమ్లో పెట్టేసి కొంచెం కొంచెం three to four minutes, three to two minutes వరకు, దాని తర్వాత మనం వేస్తూ ఉంటే ఇలా వాటర్ అనేది రిలీజ్ అవు చేసిద్ది. సో దాని తర్వాత ఈ Coconut చాలా మంచిది హెల్త్కి అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది. అందుకని కేరళ వాళ్ళ హెయిర్ చాలా బాగుంటుంది. వాళ్ళ ఎప్పుడు Coconut ఆయిల్ అండ్ Coconut బాగా యూస్ చేస్తారు కాబట్టి. సో వీలైతే కొబ్బరి పచ్చడిని మనం కూడా యూస్ చేద్దాం. సో ఇప్పుడు పాయింట్కి వచ్చేద్దాం. ఇది చక్కగా వేగిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే దీంట్లో ఎక్స్ట్రా ఫ్లేవర్స్ రావాలంటే నేనైతే కొంచెం ధనియాలు అండ్ కొంచెం పుదీనా కొత్తిమీర అనేది నేను తీసేసుకున్నా. ఇది కొంచెం లైట్గా వేగిన తర్వాత చెప్పాను కదా, ధనియాలు వేసేసాను దాంట్లో ఒక వన్ స్పూన్ అండ్ కొంచెం కొత్తిమీర గుప్పెడు గుప్పెడు పుదీనాకు అయితే నేను తీసేసుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసేసాను. అండ్ ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత దించేసిన తర్వాత ఏదైతే ఈ పుదీనా కొత్తిమీర ఉందో దీంట్లో వేసేసి మనం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అంతేగాని స్టవ్ మీద వేసేసి మనం కలపకూడదు. ఇది ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. దించేసిన తర్వాత ఈ ఆకులు అనేది వేసేసి తర్వాత చేయాలి. దానికి మెయిన్ ఏంటి, చింతపండు కావాలి కదా, చింతపండు నానబెట్టేస్తున్నా నేనైతే ఇక్కడ. ఇది అయితే మ్యాంగో పల్ప్ అన్నమాట, పచ్చి మ్యాంగో పల్ప్ చూడడానికి అలా ఉంది. దాంట్లో ఇది మిక్సీ చల్లారిన తర్వాత నేనైతే ఈ మిక్స్ మిక్చర్ని ఏదైతే కొబ్బరి ఈ ఆకులు మిక్చర్ ఉందో దీంట్లో వేసేసి చక్కగా గ్రైండ్ చేస్తున్నాను. నాకు ఇక్కడ పచ్చి పచ్చి మామిడికాయ తురుము కొంచెం కొంచెం ఈ చింతపండు అయితే నేను యూజ్ చేసి కొంచెం చింతపండులో నీళ్ళు అయితే యూజ్ చేసి దీంట్లో వేస్తున్నాను. ఈ చక్కగా పేస్ట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసి సరిపడా ఉప్పు వేసేసి కలిపేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే అన్నట్టు. ఇది వేడి నీళ్ళలో నానబెట్టాలి ఈ చింతపండుని, మర్చిపోకండి. ఈ కొబ్బరి పచ్చడి మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank and thank you for watching this video and thank you.